ఒక నిర్ణయం జీవితాలను నాశనం చేస్తోందనడానికి ఈ బరీష్ జీవితం ఒక ఉదాహరణ. రైల్వే శాఖ నిర్ణయాలు ఇలా జీవితాలను కుదిపేస్తున్నాయి. ఆ ఇల్లాలికి జరిగిన నష్టానికి, ఆ కుటుంబం పడుతున్న ఇబ్బందికి తీసుకున్న సమాధానం రైల్వే శాఖ చెబుతుందా? ప్రజలకు ఈ సేవలందించడం కోసం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ప్రజాభిష్టానికి అనుగుణంగా వ్యవస్థను నిర్వహించాలి తప్ప వాళ్ళ ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవడం సబబు కాదు. కొవ్వూరు రైల్వే స్టేషన్లో రెండు వేల పంతొమ్మిది నాటి హాల్ట్లను పునరుద్ధరణ చేయమంటూ ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే, ఎంపీలు ఉత్తరాలు రాసినా పట్టించుకోని వ్యవస్థలు వ్యవస్థ నిర్వాహకులను ఉద్యోగాల నుండి తొలగించాలి. ప్రజల నుండి పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో రాసిన ఉత్తరాలకు సమాధానం చెప్పని రైల్వే శాఖ అధికారులు ప్రజలకక్కర్లేదు.
నేను బ- వెంటనే నేను బొల్లినేని హాస్పిటల్కి చూపించానండి. ఏమండి, నేను వెంటనే బొల్లినేని హాస్పిటల్లో చూపిస్తే ఆ, మూడు రోజులకి సుమారు నాకు ఒక ఎనభై వేల దాకా ఖర్చు అయిందండి. వెంటనే అప్పటికప్పుడు ఎమర్జెన్సీ పర్పస్లో నేను ఆ, అంబులెన్స్ బుక్ చేసి బొల్లినేని హాస్పిటల్కి తీసుకెళ్ళానండి వెంటనే ఎమర్జెన్సీగా. అలా తీసుకెళ్ళడం వల్ల నాకు సుమారు ఆ, డబ్బులు పోతే పోయింది అనుకున్నాను, చేయించాను, ట్రీట్మెంట్ చేయించాను, అప్పు చేసి ట్రీట్మెంట్ చేయించానండి. ఈ ట్రైన్స్ ఆర్డర్ తీసేయడం వల్ల ఇదిగో ఇప్పుడే ఇదిగోండి, ఆవిడకి ఇప్పటికి ఈ ఆరు నెలలు అయిందండి. ఇప్పటికి ఆవిడకి చెవుల చెవులోంచి ఏదో ట్రైన్ వెళ్తున్నారు సౌండ్ వస్తుంది కదండి, మనం ఆ సౌండ్ గుయ్యి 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 అంటూనే ఉంటుందంటండి. ఇదిగోండి, ఇవి ఇవాళ ఇవి ఇచ్చారండి నాకు, ట్యాబ్లెట్లు అయిపోయినాయి తీసురండి అనేసి ఆవిడ ఇచ్చిందండి. కానీ ఈ ట్యాబ్లెట్ ఖర్చు నెలకు వచ్చి మూడు వేల రూపాయలు మినిమం ఖర్చు అండి నాకు. ఇది ఆ డాక్టర్ డాక్టర్ని అడిగినా కూడాను ఈ ట్రైన్ జీవితగా ఈ సౌండ్ జీవితకాలంతో భరించాలి, ఇంక దాన్ని మర్చిపోవాలంటే అని చెప్పారండి డాక్టర్స్. ఈ ట్యాబ్లెట్ వాడటం వల్ల ఆవిడ ఏదో కొంచెం వెళ్తున్నారండి. చెప్పు. కాబట్టి మాలాంటి వాళ్ళు జరిగినట్టుగాను మళ్ళీ వేరే వాళ్ళకి జరగకుండాను ఆ, ట్రైన్స్ హాల్ట్ ఇవ్వాల్సిందని నేను కోరుతున్నానండి.